మూడో పెద్ద లిబర్టీ విగ్రహం పంజాబ్లో అంటూ లోకల్ జైన్ ఎక్స్లో దీన్ని పోస్ట్ చేశారు. ప్రపంచంలోనే రెండవ ఎత్తైన విగ్రహం చైనాలోని స్ప్రింగ్ టెంపుల్ వద్ద ఉన్న అద్భుతమైన వైరోకానా బుద్ధుని విగ్రహం. ఇది తామర పువ్వు ఆకారం ఆసనంలో బుద్ధుడు ఆసీనుడై ఉంటాడు. షోడుషాన్ సినిక్ ఏరియాలో ఉన్న ఈ విగ్రహ నిర్మాణం 1997లో ప్రారంభమై 2008లో పూర్తయిందట. ఇప్పుడు నవ్యలో సక్సెస్ స్టోరీ చూద్దాం.
Vanitha TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు కిరణ్మయి. నేను పుట్టింది ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ సిర్పూర్ కాగజ్ నగర్లో, కానీ పెరిగింది చదువుకున్నది అంతా హైదరాబాద్లో. స్ట్రింగ్ ఆర్ట్ వచ్చేసి నేను నేర్చుకున్నది 10th class తర్వాత హాలిడేస్లో ఖాళీగా ఉండడం వల్ల అక్కడిక్కడ వెళ్ళిపోతూ ఉంటాము ఊర్లకి అనేసి మా నాన్నగారు ఒక ఈనాడు పేపర్లో సెంటర్ పేజ్లో వచ్చేసి ఒక పీకాక్ స్ట్రింగ్ ఆర్ట్లో ఎలా చేస్తాము అనేది ట్యుటోరియల్తో సహా ఈనాడు బుక్లెట్లో ఇచ్చారు. ఆ బుక్లెట్లో చూసి చేయని మొత్తం మెటీరియల్ తీసుకొని తెచ్చిచ్చారు మా నాన్నగారు. దాంతోపాటు చూసి చేసిన తర్వాత చాలా బాగా నచ్చింది. తర్వాత నన్ను మా అత్తయ్య వాళ్ళు అందరూ ప్రోత్సహించారు. అలానే చేస్తూ చేస్తూ సెల్ఫ్ ఇండిపెండెంట్ వర్క్స్ చేయాలి, ఇండిపెండెంట్గా ఉండాలి అనేసి ప్రోత్సహించి దాన్ని మళ్ళీ నేను మా ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వడం కానీ, మ్యారేజ్లో గిఫ్ట్ ఇవ్వడం కానీ అలా చేస్తూ ఉన్నాను. 2010లో స్ట్రింగ్ ఆర్ట్ స్పెషల్ ఇది కావాలి అని, శంకుచక్ర నామాలు కావాలి అనేసి ప్రస్తుతం శ్రీ సంగారెడ్డి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చాను. శంకుచక్ర నామాలు 4 feet by 6 feet 3 separate boards చేశాము. దానికి చాలా చాలా గుర్తింపు వచ్చింది. వజ్ర వరల్డ్ రికార్డ్ కానీ, బ్రావో రికార్డ్స్ కానీ, ఇంటర్నేషనల్ గుర్తింపు కానీ చాలా చాలా వచ్చాయి. తర్వాత గణేష వచ్చేసి కళాపర్వ్ అని రంగమంజరి మా వెంచర్ ఉంది. రంగమంజరిలో హాబీ ఆర్టిస్ట్ అందరినీ డెవలప్ చేద్దాము, వాళ్ళని ప్రొఫెషనల్ కేటగిరీలోకి తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయించి వాళ్ళకి మంచి ప్రోత్సాహం ఇవ్వాలి అనేసి రంగమంజరి స్టార్ట్ చేసాము మేమందరం ఫ్రెండ్స్ కలిసి.
ఆర్ట్ వర్క్ చేస్తూ కూడా ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాను. నా ఓన్ ఇన్స్టిట్యూట్ పేరు వచ్చేసి శ్రీ ఆర్ట్స్. 2017లో రిజిస్ట్రేషన్ అయింది తెలంగాణ స్టేట్ నుంచి. ఆ తర్వాత ఐఎస్ఓ సర్టిఫికేషన్ అయింది. ఐఎస్ఓ సర్టిఫికేషన్ అయిన తర్వాత కూడా నేను టీచర్స్ ట్రైనింగ్ అనేసి ఎక్స్క్లూజివ్ హాబీ టీచర్స్కి కానీ, హాబీ ఆర్టిస్ట్కి కానీ, లేదా ప్రొఫెషనల్ ఆర్టిస్ట్కి కానీ ఇంకా ముందుకు ఎలా చేయాలి, వర్క్ ఎలా చేయాలి, దాని నుంచి మనం ఎలా వర్కౌట్ చేసి సంపాదన లేదా టీచర్ ప్రొఫెషన్లో ఎలా వెళ్ళాలి అనేది 100% మార్గదర్శకంగా ఉండాలి అనేసి మా ఆకాంక్ష. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళకి hand writing important. So hand writing ద్వారా ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు అగ్రెసివ్ నేచర్ కానీ, అగ్రెసివ్నెస్ ఎందుకు వస్తుంది, చాలా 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 యాక్టివ్గా ఉంటున్నారు పిల్లలు. ఆ యాక్టివ్నెస్ ఎలా వస్తుంది, వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్ ఎలా వర్క్ అవుతుంది అనేసి graphology based hand writing course కూడా స్టార్ట్ చేశాము. అవేర్నెస్ సెషన్స్ అనేది స్టార్ట్ చేశాము. సో అవేర్నెస్ సెషన్స్లో ఏంటి అంటే 1 అవర్ డెమో సెషన్ ఉంటుంది. పేరెంట్స్కి అండ్ టీచర్స్కి సపరేట్ డెమో సెషన్ అండ్ పిల్లలకి సపరేట్ డెమో సెషన్ ఉంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి వేరే వేరే డెమో సెషన్స్ ద్వారా ఏంటి అంటే పిల్లలకి వాళ్ళ మెలకువలు ఎలా చేస్తే, వాళ్ళ సిగ్నేచర్ ఎలా చేస్తే ఎలా బాగుంటుంది ఫ్యూచర్ అనేది ఒక సైడ్. పెద్దవాళ్ళకి తీసుకున్నప్పుడు పిల్లల్లో ఎందుకు మార్పులు వస్తున్నాయి, పిల్లల్లో ఎందుకు నెగటివ్ థాట్స్ వస్తున్నాయి, తర్వాత హ్యాండ్ రైటింగ్ దీనికి ఎలా తోడ్పడుతుంది అనేది ఈజీగా టెక్నికల్గా ఎలా ప్రూవ్ చేసుకోవాలి, ఎలా మన ఇంట్లో పిల్లల్ని మనం ఎలా సర్దుకోవాలి అనేసి అవేర్నెస్ సెషన్స్ స్టార్ట్ చేసాము. అండ్ దాంతోపాటు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కూడా ప్యారలల్గా నా ఇన్స్టిట్యూట్లో కూడా చాలామంది నేర్చుకుంటున్నారు. శ్రీ ఆకాంక్ష చారిటబుల్ ట్రస్ట్ నుంచి సంధ్య గారు ఫస్ట్ ఎక్సలెన్సీ అవార్డు ఇచ్చారు విమెన్స్ డే సందర్భంగా. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా చాలా అవార్డ్స్ వచ్చాయి. లైక్ 20-25 అవార్డ్స్ వరకు కూడా నేను తీసుకున్నాను. తర్వాత excellency awards, Kalaratnam award, online కాంపిటీషన్స్కి apply చేస్తూ ఉంటాను. ఆన్లైన్ కాంపిటీషన్స్కే ఎందుకు అప్లై చేస్తాను అంటే నా స్థాయి నేను ఎక్కడున్నాను, వేరే వాళ్ళ కాంపిటీషన్ వాళ్ళు బాగా చేశారా మనం బాగా చేసామా అని వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకోకుండా మనకి మనము కాంపిటీషన్స్లో అప్లై చేసి మనం కేటగిరీ వైజ్గా మనకి ఏ అవార్డు వచ్చింది దాన్ని చూసి మళ్ళీ పైన అవార్డు ఎందుకు రాలేదు, దానివల్ల ఏం మిస్టేక్స్ చేసామో అనేది సెల్ఫ్ రియలైజేషన్ కానీ సెల్ఫ్ డిస్క్రిమినేషన్ చేసుకుంటే అప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ మా హస్బెండ్ ప్రోత్సాహంతో అయ్యాయి. నా husband almost complete freedom, financial freedom, తర్వాత ఆల్మోస్ట్ 100% సపోర్ట్ మా హస్బెండ్ ద్వారా ఉంది. మా పేరెంట్స్ కూడా చాలా చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. ఫ్యూచర్ ప్లాన్ వచ్చేసి స్ట్రింగ్ ఆర్ట్లో వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి, మహాలక్ష్మీదేవి, భగవంతుడు దయ ఉంటే అవి చేసి శ్రీవారి సన్నిధిలో తిరుమలలో ఇవ్వాలని నాకు పూర్తిగా భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you.